దేశభక్తి ర్యాలీలో, తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి అశేష ప్రజానీకానికి, అన్ని పార్టీ మా మంత్రి గారికి, అన్ని పార్టీ నాయకులకి నా నమస్కారాలు. ఎప్పుడూ భారతదేశం ఒక దేశాన్ని జోలికి వెళ్ళలేదు, ఒకరిని ఆక్రమించడానికి వెళ్ళలేదు. ఉగ్రవాదానికి ఎప్పుడూ మన దేశం వ్యతిరేకమే. ఉగ్రవాదం అంటే సహించం. ఈ రోజు అనవసరంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లో మొత్తం అనేక పెద్ద పర్యటనకు వెళితే 26 మందిని పొట్టను మేలుకున్నారు ఒక సైనిక వేషంలో వేసుకొని. కానీ ఈ రోజు మా నెల్లూరు జిల్లాలో కావలిలో ఉన్న మధుసూదన్ రావు వాళ్ళ భార్య ఒక హోటల్లో టిఫిన్ చేసి బయటకు వస్తుంటే వాళ్ళ పిల్లలు చేయగడుకున్నారు. వాళ్ళ కింద పడుకోమని వాళ్ళ భర్తను కాల్చేయడం జరిగింది. నన్ను చంపేయండి నా భర్త అంటే పోయి మోడీని అడగమన్నారు. అదే రకం మళ్ళీ అసలు మిలిటరీ వచ్చి మేము మిలిటరీ ఉన్నాం బయటికి రాండి అంటే అరగంట సేపు ఎవరు బయటికి రాలే. ఎవరు మిలిటరీ ఎవరు ఉగ్రవాదులు ఆ రోజు కనుక్కోలేని పరిస్థితి. దీంట్లో మోడీ గారిది నిజంగా మన ప్రధానమంత్రి గారిని అన్ని పార్టీల తరఫున ఈ పార్టీల రహితంగా ప్రతి భారతీయుడు ఆయన సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీని సమర్థంగా మన భారత మహిళలకి సింధూరాన్ని ఎట్లా తుడిసేశారో ఆపరేషన్ సింధూర్ పేరుతో పెట్టి పాకిస్తాన్లో ఏ పౌరులకు ఇబ్బంది లేకుండా, ఏ సైన్యానికి ఇబ్బంది లేకుండా ఉగ్రవాద సంస్థలని అన్నింటినీ సర్వనాశనం చేయడం జరిగింది. అదే రకంగా కాల్పులు విరమణ అయిన తర్వాత కూడా మళ్ళీ కవింపు చర్యలకు మళ్ళీ పాల్పడడం జరిగింది. అరగంటలోనే మన సైన్యం బుద్ధి చెప్పడం జరిగింది. అదే ఉద్యమాన్ని కానీ కంటిన్యూ చేస్తుంటే ప్రపంచ చరిత్ర పుటల్లో పాకిస్తాన్ అనే పేరు ఉండేదే కాదు. ఎందుకంటే పాకిస్తాన్ ఒకప్పుడు ఇందిరాగాంధీ నా చిన్నప్పుడు విన్నాను, మొత్తం బంగ్లాదేశ్ సపోర్ట్ చేసి ఒక చరిత్రలో లేకుండా చేసింది. అదే రకంగా చూస్తే ఈరోజు మోడీ గారికి అందరం కూడా ప్రతి భారతీయుడు ఆయనకి పార్టీకి రహితంగా సపోర్ట్ చేయాల్సిన, అండగా నిలబాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ ప్రతిష్ట, ఈ దేశం మనది, ఈ ఊరు మనది, ఈ గడ్డ మనది. ఎన్ని కాపాడే మన సైనికులు 24 గంటల కన్నురెప్పతో అందరూ కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతో నేరుగా మన ఆక్రమిత పాకిస్తాన్లో ఎవరున్నారో ఉగ్రవాదుల్ని అందరినీ మట్టుపెట్టడం జరిగింది. పాకిస్తాన్ పౌరులు మనం ఏమనలేదే, వాళ్ళ సైన్యం జోలికి వెళ్ళలేదే, ఎవరికి వెళ్ళలేదు. మోడీ గారి ప్రపంచం ఏమిటో, బట్ అదే రకంగా మన సైన్యం శక్తి ఏమిటో ఆ రోజు చూపించడం జరిగింది. ఎందువల్లంటే నేను చెప్పేది ఒకటే, ఏ రోజైనా ఎప్పుడో నా చిన్నప్పుడు విన్నా మా అమ్మలు చెప్తుంటే మా నాన్న, ఆనాడు బంగ్లాదేశ్ సపోర్ట్ చేసి ఇందిరాగాంధీ పాకిస్తాన్ని మట్టి కరిపించింది. ఈరోజు మన జోలికి ఏదో రావాలనుకున్నారు, మనల్ని ఏదో చేయాలనుకున్నారు. మోడీ గారి ముందు మన సైన్యాన్ని ముందు వాళ్ళ పప్పులు ఉడకలా, ఒకేసారి అంతా వాళ్ళ ఏకాగ్రత చేసిన ఘనత మన మోడీ గారిది. ఈరోజు చూస్తే నిజంగా మనతో పెట్టుకొని ఉండుంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే పేరు ఉండేదే కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఖబర్దార్ ఉగ్రవాదులరా, మా దేశ జోలికి ఎవరు వచ్చినా చీల్చి చెండాడుతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.